అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో 150 గజాలు ఉంది. మంచి డైమెన్షన్స్తో ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇది డైరెక్ట్ మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ నుంచి మనకు చూసుకున్నట్టయితే జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అయితే ఉంది. మనకు కుర్రంల టు వరంగల్ హైవే రోడ్ అది. కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా, జూమ్ చేసి చూపిస్తా చూడండి. అది కుర్రంల టు మనకు వరంగల్ హైవే నారపల్లి రూట్. అది డైరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి చక్కగా స్ట్రేట్గా మనం ఈ ప్లాట్ కాడికి చూసుకున్నట్టయితే ఈ లొకేషన్లో ఇది ప్లాటు. వెస్ట్ ఫేసింగ్లో 150 గజాలు. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 33. చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ గోడ నుంచి మనకు ఫ్రంట్ వచ్చేసి కూడా 30 ఫీట్ రోడ్ ఉందండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ వచ్చేసి కూడా 30 ఫీట్ రోడ్ ఉంది. మనకు కంప్లీట్గా Hmda Layout. ప్లాట్ అనేది కంప్లీట్గా Hmda Layout. 30 feet road ఉంది. డ్రైనేజ్ ఉంది. మనకు పోల్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది. 33 ఈ ప్లాట్ వచ్చేసి రోడ్ ఫేసింగ్. ఈ గోడ ఇక్కడ ఈ ఇంటి పక్కన ఈ గోడ కానించి మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక రాయి పెట్టుంది. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ చిన్నగా. ఇది ఇక్కడ వరకు అనమాట. 33 వస్తుంది ఆ గోడ నుంచి ఇక్కడ వరకు. మనం చూసుకున్నట్టయితే లెంత్ పొడుగు వచ్చేసి మాత్రం 40 ఉంది. మంచి డైమెన్షన్స్తో ఉందంటే మనకు 150 గజాలు వెస్ట్ ఫేసింగ్, కంప్లీట్ HMDA. మనకు ప్లాట్ మీద కూడా లోన్ అయితే 100% వస్తుంది. ఎందుకంటే లేఅవుట్ మనకు హెచ్ఎండిఏ కాబట్టి. వరంగల్ హైవే నుంచి ఈ లొకేషన్కి జస్ట్ మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఇది ఉందా, బ్యాక్ సైడ్లో మనకు గోడ ఎల్లో కలర్ పెయింటింగ్ ఉంది, ఇక్కడ వరకు వస్తుంది. బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే అక్కడ మనకు బోరు ఉంది కదా, ఆ బోరు ఆ గోడ అక్కడ వరకు వస్తుంది. 33 ఇంటూ మనకు సైజెస్ 40 ఇక్కడ వరకు వస్తుంది. ఇది ప్లాటు వెస్ట్ ఫేసింగ్ 150 గజాలు, రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు ఓనర్ మాత్రం 36,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నాడు. ఇందులో చూసుకున్నట్టయితే బోరు కూడా ఉంది. ఇందులో మనకు బోరు కూడా వేసి ఉంది. ఓనర్కి జర మనీ అవసరం ఉండి మళ్ళీ ప్లాట్ అయితే రీసేల్ చేస్తున్నాడు. 150 గజాలు వెస్ట్ ఫేస్, వరంగల్ హైవే నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. 100 ఫీట్ మెయిన్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆటో దిగినా బస్సు దిగినా మనం జస్ట్ 1 మినిట్లో ఇంట్లోకైతే రావచ్చు. ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. స్కూల్స్ కానీ కాలేజ్ కానీ మనం చూసుకున్నట్టయితే అనురాగ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మామూలుగా ప్రైమరీ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. కాలనీలకు ఆన్లైన్ సర్వీసెస్, స్విగ్గీ, జొమాటో, హాస్పిటల్స్ కూడా వరంగల్ హైవేకి జస్ట్ మనకు మల్టీ స్పెషల్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి.
ఇది ప్లాట్ వెస్ట్ ఫేసింగ్లో 150 గజాలు, రెడీ టు కన్స్ట్రక్షన్. తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనం ఓన్ కన్స్ట్రక్షన్ కావాలనుకున్న వాళ్ళైతే తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకో. 36,000 చెప్తున్నా కానీ నెగోషియబుల్ అయితే పెద్దగా ఏం లేదండి, జస్ట్ స్మాల్ నెగోషియబుల్ ఉంది. డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి చూసుకున్నట్టయితే వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంది. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది అయితే మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి మ్యాక్సిమం అయితే అప్లోడింగ్కి అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.